హలో, నేను CS Rao. మరో 48 గంటల్లో కడప జడ్పీలో ఏం జరుగుతోంది? జిల్లా పరిషత్ను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పదిలంగా ఉంచుకుంటుందా లేదా చేజార్చుకుంటుందా అనే దాని మీద బలమైనటువంటి చర్చ జరుగుతుంది. దానికి కారణం ఏంటంటే తెలుగుదేశం పార్టీ Kadapa ZP చైర్మన్ పదవిని కైవసం చేసుకునేటువంటి ప్రయత్నం చేస్తుంది. అందుకోసం అన్ని రకాల ప్రయత్నాలు చేస్తూ ఉంది. కాకపోతే మ్యాజిక్ ఫిగర్ విషయానికి వస్తే మాత్రం దరిదాపుల్లో కూడా లేదు తెలుగుదేశం పార్టీ. అనూహ్యమైనటువంటి పరిణామాలు చోటు చేసుకుంటే తప్ప తెలుగుదేశం పార్టీ కడప జడ్పీ మీద జెండా ఎగురవేసేటువంటి పరిస్థితి ఉండదు. అందుకే జగన్మోహన్ రెడ్డి గారు పులివెందుల చేరుకున్నారు. ఆ పార్టీకి సంబంధించినటువంటి జడ్పీటీసీలు అందరితోటి ఆయన సమావేశం అయ్యారు. బెంగళూరులో, తాడేపల్లిలో, పులివెందుల్లో ప్రత్యేకమైనటువంటి క్యాంపు రాజకీయాలకు తెరలేపారు. ఎవరూ చేజారిపోకుండా జడ్పీటీసీలను కాపాడుకునేటువంటి ప్రయత్నం చేస్తూ జిల్లా పరిషత్ కార్యాలయం మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా పదిలంగా ఉండాలి అనేటువంటి ఎత్తుగడలు వేస్తూ ఉన్నారు. అంతే వ్యూహాత్మకంగా కడపలో ఉండేటువంటి తెలుగుదేశం పార్టీ లీడర్లు, ప్రస్తుతం ఉన్నటువంటి ఎమ్మెల్యేలు జడ్పీ చైర్మన్ పదవిని కైవసం చేసుకోవాలి అనేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఈ పరిస్థితుల్లో అసలు అక్కడ సంఖ్యాబలం ఏంటి, ఏ పార్టీకి ఎంత ఉంది, ఏ పార్టీ నుంచి ఎవరు వెళ్ళారు అనే దాని మీద మనం తీసుకుంటే మొత్తం ఈ ఫిగర్ని తీసుకుంటే మొత్తము కడప మొత్తం జడ్పీ చైర్మన్స్, జడ్పీకి సంబంధించిన మెంబర్స్ని తీసుకుంటే కనుక మొత్తం 50 జడ్పీటీసీలు ఉన్నారు. జడ్పీటీసీలు మొత్తం 50 ఉంటే జరిగినటువంటి ఎన్నికల్లో, గతంలో జరిగినటువంటి ఎన్నికల్లో 49 వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుచుకుంది. 50లో అవుట్ ఆఫ్ 50 49 మంది జడ్పీటీసీలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి గెలిచారు. ఒకే ఒక్కళ్ళు తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు గెలిచారు. అయితే చట్ట ప్రకారం అవిశ్వాస తీర్మానం 4 సంవత్సరాల వరకు పెట్టకూడదు స్థానిక సంస్థల్లో. అందుకే వెయిట్ చేశారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చి 10 నెలలు అయినప్పటికి కూడా వెయిట్ చేశారు. 2021లో జరిగినాయి ఎన్నికలు, 18 తోటి ముగుస్తుంది ఇది విశాఖ కార్పొరేషన్కి. అదే కడపకైతే జడ్పీలో అవిశ్వాస తీర్మానం పెట్టచ్చు కాబట్టి కడప జడ్పీకి బల నిరూపణ కోసం బలం నిరూపించుకోవాలని ఆ బల నిరూపణలో తెలుగుదేశం పార్టీ జడ్పీ చైర్మన్ పదవిని కైవసం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇటీవల కాలంలో కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి 6 జడ్పీటీసీలు తెలుగుదేశం పార్టీలో చేరారు. ఒక బీజేపీకి సంబంధించిన జడ్పీటీసీ కూటమిలో ఉంటారు. అంటే ఎన్నికల్లో గెలిచినటువంటి ఒక ZPTC Telugu Desam party, YSR Congress party నుంచి వచ్చినటువంటి వాళ్ళు 6 ప్లస్ బీజేపీ మొత్తం కలిపి 8 మంది ఉన్నారు జడ్పీటీసీ సభ్యులు కూటమికి. పైగా ఒకళ్ళు రాజీనామా చేశారు, అలాగే ఇద్దరు చనిపోయారు. సో టోటల్గా మనం మొత్తం కలిపి మొత్తం ఇప్పుడు ఎంత ఉంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి? 49లో ఈ పోనోళ్ళు పోతే మొత్తం ఇప్పుడు 38 మంది ఉన్నారు. మొత్తం 50 అయితే 50లో ఇద్దరు చనిపోయారు, ఒకరు రాజీనామా చేశారు, అంటే 47 ఉన్నాయి. ఇంకా ఈ 47లో 8 కూటమికి ఉన్నాయి, మిగిలినవి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇప్పుడు పక్కాగా 38 కనిపిస్తున్నాయి. ఈ 38 మందిని కాపాడుకోవాలి. లేదంటే మ్యాజిక్ ఫిగర్ అంతా 47లో తీసేస్తే 29 మంది కావాలి, మినిమం 29 మంది కావాలి. అంటే 38లో 29 పోతే ఎక్స్ట్రా ఎంత ఉన్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ? అంటే మ్యాజిక్ ఫిగర్ కన్నా ఎక్స్ట్రా ఎంత ఉన్నారంటే 9 మంది ఉన్నారు. సో వీళ్ళు కనుక వెళితే సో 29 మ్యాజిక్ ఫిగరు. సో ఇంకా 9 మంది వెళ్ళినప్పటికీ కూడా వాళ్ళు గెలిచేటువంటి అవకాశం ఉంది, మ్యాజిక్ ఫిగర్ ఉంటుంది కాబట్టి. అంటే అంత ఈజీగా కూటమి గెలిచేటువంటి అవకాశం లేదు. అనూహ్యమైనటువంటి పరిణామాలు చోటు చేసుకొని పొలోమని అందరూ కూటమి వైపు వస్తే తప్ప. ఎందుకంటే 29 కావాలి మ్యాజిక్ ఫిగరు, 29 కావాలంటే నీకు ఆల్రెడీ ఎక్స్ అఫిషియోకి సంబంధించినటువంటి ఓటర్స్ కూడా ఉన్నారు. ఇప్పుడు ఎమ్మెల్యేలు ఎక్కువ గెలిచారు కాబట్టి దాదాపు 8 మంది ఎమ్మెల్యేలు కూటమి ఎమ్మెల్యేలు ఉన్నారు. సో కాబట్టి ఎక్స్ అఫిషియో కూడా యాడ్ అవుతాయి. ఎంతైనా సరే కనీసం ఒక 9 మంది 10 మంది వెళ్తే తప్ప ఇది సాధ్యం కాదు. అనూహ్యంగా ఒక 15-20 మంది వెళ్తే ఇంకా కూటమి వైపు కూటమికి వచ్చేటువంటి అవకాశం ఉంది. మరి అలాంటి పరిణామాలు చోటు చేసుకుంటాయా అనూహ్యంగా అనే అనుమానంతో డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి గారు రంగంలో దిగారు. రంగంలోకి దిగి అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని పదిలంగా ఉంచుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. క్యాంపు రాజకీయాలు పెట్టారు. ఇలాంటి సిచ్యువేషనే వైజాగ్లో కూడా కనిపిస్తుంది. వైజాగ్లో మేయర్ వెంకట కుమారి గారు ఆవిడ మీద అవిశ్వాసం పెట్టారు. అవిశ్వాసం పెట్టి ఇప్పుడు ఆవిడని దించేయాలనే ప్రయత్నం చేస్తున్నారు. అక్కడ టఫ్ సిచ్యువేషన్ ఉంది. ఇక్కడ కూటమి గెలిచేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే కార్పొరేటర్లు 6 ఇటీవల కాలంలో వచ్చేసారు. సో అక్కడ విశాఖలో అమర్నాథ్ అలాగే బొత్స సత్యనారాయణ గారు రంగంలో దిగారు. ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో మొత్తం కూటమి కైవసం చేసుకుంటుందా అనేటువంటి పరిస్థితుల్లో అక్కడ వాతావరణం ఉంది. అందుకే బొత్స సత్యనారాయణ అలాగే మాజీ మంత్రి అమర్నాథ్ ఇద్దరు కూడా ఇప్పుడు క్యాంప్ రాజకీయాలను అక్కడ నడుపుతూ ఉన్నారు. మొత్తం 98 మంది కార్పొరేటర్స్ విశాఖపట్నం కార్పొరేషన్లో ఉంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 59 గెలిచింది. సో 59కి గాను 59 మంది గెలిస్తే మిగతా వాళ్ళల్లో కొంతమంది ఒక ఆరుగురు, నీకు వీళ్ళలో 59 మందిలో ఆరుగురు తెలుగుదేశం పార్టీకి ఆల్రెడీ వెళ్ళిపోయారు. మిగిలినటువంటి వాళ్ళను కూడా లాక్కొని ప్రభుత్వాన్ని అక్కడ ఉన్నటువంటి కార్పొరేషన్ని కైవసం చేసుకోవాలి అనేటువంటి ఒక ప్రయత్నం చేస్తూ ఉన్నారు. బహుశా అది సాధ్యం కావచ్చు విశాఖలో. బట్ కడపలో సాధ్యం అవుతుందా అంటే కడపలో అంత ఈజీగా సాధ్యమైనటువంటి పరిస్థితి కాకపోవచ్చు, పొలోమని మొత్తం రివర్స్ అయితే తప్ప. మరి అక్కడ ఉండేటువంటి పరిస్థితుల్లో ఎట్టి పరిస్థితుల్లో కూడా తెలుగుదేశం పార్టీ కడపలో పాగా వేయాలి, కడపలో జెండా ఎగరవేయాలి అనేటువంటి ఒక ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. నిజంగా కూడా కడపలో కడప జడ్పీ కార్యాలయం మీద తెలుగుదేశం పార్టీ జెండా ఎగిరితే కనుక అదొక రికార్డుగానే చెప్పుకోవచ్చు. జడ్పీ చైర్మన్ పదవి కోసం అక్కడ ఆల్రెడీ చైర్మన్గా కడపలో బ్రహ్మంగారి మఠం సంబంధించినటువంటి అభ్యర్థిని జడ్పీటీసీని, బ్రహ్మంగారి మఠం జడ్పీటీసీని రామగోవింద్ రెడ్డిని ఆల్రెడీ నిలిపారు. రామగోవింద్ రెడ్డిని జడ్పీ చైర్మన్ చేయడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు ప్రయత్నాలు చేస్తుంది. సో సాధారణ ఎన్నికలను మించేలాగా ఇక్కడ ప్రయత్నాలు జరుగుతున్నాయి, అటు వైజాగ్లో కానీ ఇటు కడపలో కానీ రెండు చోట్ల కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలంగా ఉంది. అయినప్పటికీ కూడా అధికారంలో ఏ పక్షం ఉంటే ఆ పక్షానికి స్థానిక సంస్థలకు సంబంధించినటువంటి ప్రజాప్రతినిధులు వెళ్ళిపోతూ ఉంటారు. స్థానికంగా ఉండేటువంటి ఇష్యూస్ కానీ లేదా అక్కడ ఉండేటువంటి ప్రాంతాలను అభివృద్ధి చేసుకోవడానికి కానీ ప్రభుత్వం యొక్క మద్దతు ఉండాలి. ఆ దృష్ట్యా అక్కడ ఉండేటువంటి ప్రజాప్రతినిధులు జడ్పీటీసీలు కానీ లేదంటే సర్పంచులు కానీ లేదా కార్పొరేటర్లు కానీ వీళ్ళు సహజంగా ప్రభుత్వం వైపు వెళ్ళిపోతూ ఉంటారు. అందుకే మనం గమనిస్తే కనుక ప్రభుత్వం ఏది అధికారంలో ఉంటే ఆ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళే స్థానిక సంస్థల్లో గెలుస్తూ ఉంటారు. సో ఇప్పుడు ప్రభుత్వం మారింది కాబట్టి, కూటమి ప్రభుత్వం ఉంది కాబట్టి కూటమికి సంబంధించినటువంటి నేతల్ని ఎన్నిక చేసుకుంటే కడప జిల్లా అలాగే విశాఖ కార్పొరేషన్ అభివృద్ధి చెందుతాయి అనేటువంటి యాంగిల్లో ఆలోచిస్తే కనుక విశాఖలో ఉండేటువంటి కార్పొరేటర్లు, కడపలో ఉండేటువంటి జడ్పీటీసీలు కూటమి వైపు మొగ్గు చూపేటువంటి అవకాశం ఉంది. అప్పుడు ఎట్టి పరిస్థితుల్లో కూడా కూటమి గెలిచే అవకాశం ఉంది. ఇవి పరోక్ష ఎన్నికలు కావు, ప్రత్యక్ష ఎన్నికలు. అంటే అక్కడ కోరం ఏర్పాటైన తర్వాత చేతులు ఎత్తుతారు, చేతులు ఎత్తి ఆ చేతులు లెక్కేస్తారు. కాబట్టి ప్రత్యక్ష ఎన్నిక అనుకోవాలి మనం. అంటే ఓపెన్గా సీక్రెట్ ఓటింగ్ కాకుండా ఎన్నిక జరుగుతుంది కాబట్టి ఎవరు ఎటు ఓటేశారు అనేది కూడా తెలిసిపోతుంది. కాబట్టి అంత ఈజీగా పార్టీ మారతారా ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో అని అంటే మరి అనూహ్యంగా ఏదైనా జరగచ్చు రాజకీయాల్లో. ఇప్పుడు కడపలో చాలా సిచ్యువేషన్స్ మారిపోతున్నాయి, చాలా వేగంగా మారిపోతున్నాయి. జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా మాట్లాడేటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. ఆయన పులివెందుల వెళ్ళిన సందర్భంగా ఆయన్ని నిలదీసినటువంటి సిచ్యువేషన్స్ కూడా ఉన్నాయి. మరి జడ్పీటీసీలు కూడా పొలోమని మారిపోతే కనుక అది ఒక రికార్డ్ అని చెప్పి చెప్పుకోవాలి. సో ఏం జరిగే అవకాశం ఉందనే దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.